షారోను స్వరము, షారోను స్వరము, ఆధ్యాత్మిక సందేశము. షారోను స్వరము, షారోను స్వరము, ఆధ్యాత్మిక సందేశము.
జీసస్ క్రైస్ట్ షారోన్ మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తున్న అభిషేక ఆరాధన నిర్వహించు తేదీ ప్రతి నెల రెండవ శనివారం, నవంబర్ నెల 11వ తారీఖు. స్థలం శారదా కాలనీ ఆర్చ్ సెంటర్ దగ్గర, కోల్ఫిన్ సెంటర్, గుంటూరు. దేవుని చేతిలో బలంగా వాడబడుచున్న యవ్వన దైవజనులు బ్రదర్ రాజ్ కుమార్ గారు శక్తివంతమైన వాక్య పరిచర్య చేసి రోగులందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసి సమయము ఉదయం 11 గంటల నుండి ప్రారంభించబడును.
పేరేంటి? ఇక్కడ ఎవరున్నారు? యేసయ్య.
యేసయ్య ఏమన్నాడు? ఎందుకు వచ్చినావు? ఫైర్! యేసు నామములో.
రండి, ఇది మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళే సమయం.
నా మందిరము మీ మధ్య ఉంచెదను. లేవీ కాండము 26వ అధ్యాయము 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దర్శనమును బట్టి సత్తెనపల్లి దగ్గరలోని కొర్రపాడు గ్రామములో స్వస్థతశాలను దేవుడు ఇచ్చిన స్థలములో నిర్మించుచూ ఉన్నాం. నిర్మాణము కొరకు ప్రార్థించండి. మీ విలువైన కానుకలను పంపించండి. మందిరము కొరకు కానుకలు, అలాగునే వస్తు రూపముగా మీరు ఇవ్వాలి అనుకుంటే ఇసుక, ఇనుము, సిమెంటు, కంకర రూపంలో ఈ యొక్క మందిరము కొరకు కానుకలు ఇవ్వచ్చు. మా ఫోన్ నెంబర్ 8121229390. రెవరెండ్ గొటికెల రాజన్న గారు, రెవరెండ్ గొటికెల రాణక్క గారు మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే దేవదూతల భాష, అది పరలోక భాష. పరలోక భాషను మనము మాట్లాడుతున్నప్పుడు ఆ భాష ద్వారా దేవుణ్ణి మహిమ పరుస్తారు. హల్లెలూయా. ఈ భాష అంతరంగిక పురుషుడు ఆయన తన శక్తి కొలది దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ఏ భాషలో? దేవదూతల భాషలో. మరి మనందరికీ అప్పుడు వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడట్లేదు ఎందుకు అని కొంతమంది ప్రశ్నిస్తారు. అన్య భాషల్లో ఇప్పుడు మాట్లాడితే దానివల్ల ప్రయోజనం ఏముంటుంది? గుంటూరు వాళ్ళకి తెలుగు తెలుసు అంతే కదండి. మీకు తెలుసా? తెలుగు తెలుసు. మీరు అన్ని భాషల్లో మాట్లాడుతున్నారనుకోండి, సువార్త చెబుతున్నారనుకోండి వేరే భాషలో, గ్రీక్ భాషలో, మాకు అర్థమవుతుందా? అర్థం కాదు. మీరు ఏ భాషలో మాట్లాడితే మాకు అర్థమవుతుంది? తెలుగులో మాట్లాడితే అర్థమవుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడితే కొద్ది గొప్ప. అస్సలు మాకేం తెలీదు, మీరు వేరే భాషలో మాట్లాడుతున్నారు కన్నడంలో, మాకేం అర్థమవుతుంది? అర్థం కాదు. కనుక అవి మనకి ఇవ్వబడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. మనకిచ్చింది ఏంటి? దేవదూతల భాష. హల్లెలూయా. కొద్ది కొద్దిగా మీకు అర్థమవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ వాక్యములో ఆత్మ సంబంధమైన వరములను ఆపేక్షించుడి అని వ్రాయబడింది. ఇప్పుడు వాళ్ళు చాలామంది అబద్ధ బోధకులు అంటున్నారు, ఎందుకండి వరాలు ఇప్పుడు మనకి అని అంటూ ఉన్నారు. వాటి వలన ప్రయోజనం ఏమన్నా ఉందా అని అంటున్నారు. ప్రయోజనము లేకపోతే దేవుడు సంఘాన్ని కన్ఫ్యూజ్ చేయటానికి ఈ ఆత్మవరాలను ఇచ్చాడా? ఏమండి, సంఘమును గందరగోళం చేయటానికి ఇచ్చాడా? కారణం ఉంటుంది కదా. దేవుడు ఏదైనా ఒక కార్యం చేస్తే దానికి కారణం ఉంటుంది. మనిషి చేస్తేనే కారణం ఉంటుంది. అర్థమైందా? మనిషి ఇప్పుడు ఈ ఆర్గన్ను తయారు చేసుకున్నాడు, దానికి ఒక పర్పస్ ఉంది. ఏముంది? దాని ద్వారా ఏం చేయాలా?
పాటలు పాడాలి, స్తుతించాలి, ఘనపరచాలి. అది మనిషి తయారు చేసిన ఆ ఆర్గన్ ద్వారా, సితార ద్వారా, లేకపోతే డ్రమ్ముల ద్వారా, లేకపోతే ఇంకా ఆ వాయిద్యాల ద్వారా మనిషి దేవుణ్ణి స్తుతించటానికి అవి సాధనాలుగా ఉంటాయని వాటిని తయారు చేసుకున్నాడు. దేవుడు కూడా ఆత్మవరాలను ఊరికినే ఇవ్వలే, ఏదో ఊరికనే ఊసిపోక ఇవ్వలే, లేకపోతే మనుషుల్ని గందరగోళం చేద్దాము అని ఇవ్వలే. దానికి ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ ఏంటంటే ఈ ఆత్మవరాల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. అది సంగతి. హల్లెలూయా. దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడు ఆత్మవరాలను ఇచ్చాడు. దేవుని యొక్క సువార్త వెదజల్లబడటానికి దేవుడు ఆయన పరిశుద్ధాత్మ వరాలను ఇచ్చాడు. అంతేగాని ఊరకనే ఇవ్వలేదు. ఈ రోజున ఊరకనే వెళ్ళి ఉత్తినే సువార్త చెబితే ఎవరు నమ్మట్లా, నమ్మరు. ఏదైనా ఒక ఘనమైన కార్యము, ఒక అద్భుతము జరిగినప్పుడు మనుషులు ఏం జరుగుతుందంటే, వామ్మో వీళ్ళేంటి ఇంత గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారు, వీళ్ళకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక ప్రశ్న వేసుకుంటారు. ఆ శక్తి ఇచ్చిన వాని దగ్గరికి వీళ్ళందరూ రావటానికి మార్గము. అంతేగాని ఆయన ఊసిపోక ఇవ్వలా, ఊరికినే ఇవ్వలా, లేకపోతే సంఘం అంతా కూడా గందరగోళంలో ఉండాలని కన్ఫ్యూజ్ చేయటానికి ఇవ్వలే. దానికి ఒక అర్థము ఉంది. అర్థము పరమార్థం లేకుండా పరమార్థుడైన పరమాత్ముడు ఏమీ చెయ్యడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కనుక ఆ 1 కొరింథీ 14:2 భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో. ఎందుకండి దేవుడు భాషను ఎందుకు ఇచ్చాడు? దేవునితో మాట్లాడటానికి దేవుడు భాషను ఇచ్చాడు. దేవునితో మాట్లాడటానికి మామూలుగా మన నోరు సరిపోదండి, మన భాష సరిపోదా? చాలదు. దానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి కావాలి. దేవునితో మాట్లాడుతున్నప్పుడు మన మనసుతో పాటు దేవుని ఆత్మ కూడా రెండు కంబైన్ అయి దేవుణ్ణి స్తుతిస్తే అది మనకు శక్తినిస్తుంది. హల్లెలూయా చెప్పండి. కానీ మనుషులు ఎవ్వరికీ ఈ విషయము తెలియదు. అదే మాటను వ్రాస్తూ ఉన్నాడు 1 కొరింథీ 14:2 చూడండి త్వర త్వరగా. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు.
చూడండి అక్కడ పాయింట్ చూడండి. మనుషుడు ఎవ్వడను వాడికి మనుషులకి అర్థమైతే అంత, అర్థం కాకపోతే అంత. ఏమండి, మనుషులకి ఆఫ్టర్ ఆల్ మనుషులకు గ్రహించినా గ్రహించకపోయినా అవసరం లేదు. మనుషులతో కాదు కానీ మనుషులకి ఎవ్వరికి అది అర్థం కాదు. మనుషుడు ఎవ్వడను గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. హో రాబా షరాబాబా. భాషతో మాట్లాడుట, భాషతో మాట్లాడుట వలన దేవుణ్ణి మహిమపరుస్తారండి. మనుషులకు అర్థం కాక రకరకాలుగా మాట్లాడతారు. ఏంటంటే ఆ భాష ఏంటండి, ఆ మాటలు ఏంటండి, ఏంటంటే మాట్లాడిద్దామా, అర్థం పర్థం లేకుండా. అర్థమైతే అంత, అర్థం కాకపోతే అంత నీకు. ఆఫ్టర్ ఆల్ దేవునితో మాట్లాడుతున్నాడు. మనుషులకు అర్థం కాదు, మనుషులకు అర్థం కాదు. భాషతో మాట్లాడుట తనకు క్షేమాభివృద్ధి కలగజేసుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి ఇప్పుడు. హల్లెలూయా. 1 కొరింథీ 14:40 ఒక మాట వ్రాయబడి ఉంటుంది చూడండి. భాషలతో మాట్లాడుట ఆటంక పరచుకుడి. ఏమని ఉంది? ఆటంక పరచుడి అని ఉందా? ఆటంక పరచొద్దు, జాగ్రత్త. ఆటంక పరచకుడి కానీ సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయండి. ఇదంతా ఒక పాయింట్. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు రెండో పాయింట్కి వెళ్దాం. రెండో పాయింట్కి, రెండోది, పరిశుద్ధాత్మ అపోస్తులు మాత్రమేనా అన్యజనులకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్శక్తిని అనుగ్రహించాడా? లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు అన్యజనులకు ఆయన వరాలను ఇచ్చాడా? ఇప్పుడు ఈ పాయింట్ మీదకి వెళ్దాం. ఆ భాషావరము ఆ రోజుల్లో వాళ్ళకైనా మిగతా అన్యజనులకు కూడా దేవుడిచ్చాడా అనే మాటను గురించి మనము మాట్లాడదాం. ఇప్పుడు అపోస్తుల కార్యములు 10:44 నుంచి 48 వరకు చదువుదాం. అపోస్తుల కార్యములు. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి, కొందరి మీదకి కాదు, వారందరి మీదకి అని చెప్పండి, పరిశుద్ధాత్మ దిగను. హల్లెలూయా, హల్లెలూయా. 10:44 నుంచి 48 వరకు చదవండి. ఇంకా సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. చూడండి, ఏలయనగా వారు భాషలతో, ఎవరు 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 వాళ్ళు? అన్యజనులు భాషలతో మాటలాడుచుండగా దేవుణ్ణి ఘనపరచుచుండగా వినిరి. అప్పుడు పేతురు ఒక అద్భుతమైన మాట అన్నాడండి. మనవలే అంటున్నాడు. ఎలాగా? మనవలే, మనకలాగానే బలమైన గాలి వీచినట్లుగా వీరి మీదకి వీచింది, వీరు అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారు. ఓ రాబా షరాబా రీబా బాబా బాబా, తాకండి ప్రతి బిడ్డను ఈ రోజున. నాయనా, అంధత్వముతో గుడ్డివారుగా ఉంటున్న ప్రతి బిడ్డను తాకండి. టీవీలో చూస్తున్న వారిని సహితము తాకండి. యూట్యూబ్లో చూస్తున్న వారిని తాకండి. వారికి ఉన్న ఆ అంధత్వాన్ని తొలగించండి నాయన. ప్రతి బిడ్డ కూడా వారి యొక్క మనోనేత్రములు తెరవబడాలి, తెరవబడాలి నాయన. ఏ ఒక్కరూ నశించుట మీకు ఇష్టము లేదు. సాతాను దాని బోధలను ఈ రోజు లయపరచండి యేసు నామములో. అన్య భాషల్లో మాట్లాడటము, దేవదూతల భాషలో మాట్లాడటము అన్యజనులు కూడా చేశారంట. వాళ్ళు అంటున్నారు మనవలే అంటున్నారు. ఏమన్నారు పేతురు? మనకులాగానే అంటే ఏంటి? వాళ్ళకి ఎంతైతే ఆత్మవరాలు ఇచ్చాడో దేవుడు, పరిశుద్ధాత్మ వరాలు అపోస్తులకు ఆదిమ సంఘానికి వాళ్ళకి ఎంత ఇచ్చారో అన్యజనులకు కూడా సేమ్ టు సేమ్, ఏది సచ్చు లేకుండా, ఒక్కటి కూడా తక్కువ కాకుండా అందరికి యాజ్ it is ఇచ్చేసాడంట. మన దేవుడు పక్షపాతము లేని దేవుడు. హల్లెలూయా. యూదులకు మాత్రమేనా? కాదు. అపోస్తులకు మాత్రమేనా? కాదు. అన్యజనులకు కూడా, అన్యజనులకు కూడా ఆ భాష వరమును పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తే పేతురు అసలు ఆశ్చర్యపడిపోయాడు. వినండి, ఒక ఆయన ఉన్నాడండి. మీకు ఈ కథ ఫస్ట్ నుంచి మళ్ళీ చెప్తాను. ఆయన పేరు కొర్నేలి. ఏంటి? కొర్నేలి. ఈ కొర్నేలి రోమా శతాధిపతి. ఏంటండి?
జీసస్ క్రైస్ట్ షారోన్ మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తున్న అభిషేక ఆరాధన నిర్వహించు తేదీ ప్రతి నెల రెండవ శనివారం, నవంబర్ నెల 11వ తారీఖు. స్థలం శారదా కాలనీ ఆర్చ్ సెంటర్ దగ్గర, కోల్ఫిల్ సెంటర్, గుంటూరు. దేవుని చేతిలో బలంగా వాడబడుచున్న యవ్వన దైవజనులు బ్రదర్ రాజ్ కుమార్ గారు శక్తివంతమైన వాక్య పరిచర్య చేసి రోగులందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసి సమయము ఉదయం 11 గంటల నుండి ప్రారంభించబడును.
పేరేంటి? ఇక్కడ ఎవరున్నారు? యేసయ్య. యేసయ్య ఉన్నాడు. ఎందుకు వచ్చావు? ఫైర్! ఫైర్! యేసు నామములో.
రండి, ఇది మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళే సమయం.
నా మందిరము మీ మధ్య ఉంచెదను. లేవి కాండము 26వ అధ్యాయము 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దర్శనమును బట్టి సత్తెనపల్లి దగ్గరలోని కొర్రపాడు గ్రామములో స్వస్థతశాలను దేవుడు ఇచ్చిన స్థలములో నిర్మించుచూ ఉన్నాం. నిర్మాణము కొరకు ప్రార్థించండి. మీ విలువైన కానుకలను పంపించండి. మందిరము కొరకు కానుకలు, అలాగునే వస్తు రూపముగా మీరు ఇవ్వాలి అనుకుంటే ఇసుక, ఇనుము, సిమెంటు, కంకర రూపంలో ఈ యొక్క మందిరము కొరకు కానుకలు ఇవ్వచ్చు. మా ఫోన్ నెంబర్ 8121229390. రెవరెండ్ గొటికెల రాజన్న గారు, రెవరెండ్ గొటికెల రాణక్క గారు మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
జనులకు ఆదిమ సంఘానికి వాళ్ళకి ఎంత ఇచ్చారో అన్యజనులకు కూడా సేమ్ టు సేమ్, ఏది సచ్చు లేకుండా, ఒక్కటి కూడా తక్కువ కాకుండా అందరికి యాజ్ it is ఇచ్చేసాడంట. మన దేవుడు పక్షపాతము లేని దేవుడు. హల్లెలూయా. యూదులకు మాత్రమేనా? కాదు. అపోస్తలులకు మాత్రమేనా? కాదు. అన్యజనులకు కూడా, అన్యజనులకు కూడా ఆ భాష వరమును పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తే పేతురు అసలు ఆశ్చర్యపడిపోయాడు. వినండి, ఒక ఆయన ఉన్నాడండి. మీకు ఈ కథ ఫస్ట్ నుంచి మళ్ళీ చెప్తాను. ఆయన పేరు కొర్నేలి. ఏంటి? కొర్నేలి. ఈ కొర్నేలి రోమా శతాధిపతి. ఏంటండి? రోమా శతాధిపతి అయిన కొర్నేలికి ఒక దర్శనం వచ్చిందట. ఏం దర్శనము అంటే, ఒక దేవదూత కనబడి, ఇదిగో నీ భక్తి నేను మెచ్చాను, నీవు నీతిపరుడుగా ఉంటున్నావు, చాలా చాలా మంచి కార్యాలు చేస్తున్నావు, నీ మంచి కార్యాలకు తోడు దేవుని యొక్క సువార్తను నువ్వు వినాలి. నువ్వు వినాలి అంటే ఒక ఆయన ఉన్నాడు పేతురు అని, అతని దగ్గరికి మీ శిష్యుల్ని పంపించు, అతన్ని మీ దగ్గరికి తీసుకుని రమ్మని చెప్పు.
అని ఒక దూత కొర్నేలుకు దర్శనమిచ్చి చెప్పింది. ఏమని చెప్పింది చెప్పండి? చెప్పాలి, మీరు చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మళ్ళీ అదే చెప్పండి. మీకు అర్థమైందా, అర్థం కాలేదా? కొర్నేలి అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన శతాధిపతి, అంటే రోమా సైన్యములో
జీసస్ క్రైస్ట్ షారోన్ మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తున్న అభిషేక ఆరాధన నిర్వహించు తేదీ ప్రతి నెల రెండవ శనివారం, నవంబర్ నెల 11వ తారీఖు. స్థలం శారదా కాలనీ ఆర్చ్ సెంటర్ దగ్గర, కోల్ఫింగ్ సెంటర్, గుంటూరు. దేవుని చేతిలో బలంగా వాడబడుచున్న యవ్వన దైవజనులు బ్రదర్ రాజ్ కుమార్ గారు శక్తివంతమైన వాక్య పరిచర్య చేసి రోగులందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసి సమయము ఉదయం 11 గంటల నుండి ప్రారంభించబడును.
పేరేంటి? ఇక్కడ ఎవరున్నారు? యేసయ్య. యేసయ్య ఉన్నాడు. ఎందుకు వచ్చావు? ఫైర్! ఫైర్! యేసు నామములో.
రండి, ఇది మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళే సమయం.
నా మందిరము మీ మధ్య ఉంచెదను. లేవీ కాండము 26వ అధ్యాయము 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దర్శనమును బట్టి సత్తెనపల్లి దగ్గరలోని కొర్రపాడు గ్రామములో స్వస్థతశాలను దేవుడు ఇచ్చిన స్థలములో నిర్మించుచూ ఉన్నాం. నిర్మాణము కొరకు ప్రార్థించండి. మీ విలువైన కానుకలను పంపించండి. మందిరము కొరకు కానుకలు, అలాగునే వస్తు రూపముగా మీరు ఇవ్వాలి అనుకుంటే ఇసుక, ఇనుము, సిమెంటు, కంకర రూపములో ఈ యొక్క మందిరము కొరకు కానుకలు ఇవ్వచ్చు. మా ఫోన్ నెంబర్ 8121229390. రెవరెండ్ గొటికెల రాజన్న గారు, రెవరెండ్ గొటికెల రాణక్క గారు మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
అంటుంది. పేతురు, అయ్యా నేను అట్ని తిన్నగా నీకు తెలుసుగా, నేను మహానిష్ట కలిగిన వాడిని, అట్ని తిన్నాం అంటున్నాడు పేతురు. కాదు, నువ్వు చంపుకుని తిను అంటున్నాడు. నేను తిన్నండి, ఏందండి అంటున్నాడు ఈయన. నేను పవిత్రపరిచానుగా, నువ్వు తిను అంటున్నాడు. అలాగ 3 సార్లు అని అనగానే దుప్పటి మరలా ఆకాశంలోనికి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఆ దర్శనం ఏంటా అని ఈ పేతురు గారు ఆలోచిస్తూ ఉంటే ఈయనకు ఆ దర్శనం తర్వాత ఒక దేవదూత కనపడింది. వెంటనే దేవదూత కనపడి పేతురు గురించి అపొస్తలుల కార్యములో 10:9 నుంచి 16 వరకు చదవండి. మరునాడు
ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు
సమీపించినప్పుడు
ఇంచుమించు 12 గంటలప్పుడు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకెక్కెను.
పేతురు ప్రార్థన చేయటానికి మిద్దె మీదకి ఎక్కాడట. చూడండి బైబిల్.
అతడు మిక్కిలి ఆకలిగొని
అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను.
భోజనము చేయగోరెను. వారు సిద్ధము చేయుచుండగా
ఇంటి వారేమో భోజనాన్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. ఏదో పలావో గిలావో మీరు కూడా పెడతా ఉంటారుగా దైవజనులకి పలావ్ అయ్యేమో ఇంట్లో తయారవుతున్నాయి. ఈయన పలావు వాసన వస్తున్నా కూడా దాన్ని లక్ష్య పెట్టట్లా. ఈయన పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడంట. పైకి వెళ్ళి ఇక్కడ ఎందుకులే మనము అని పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే, చదువమ్మా.
అతడు పరవశుడై ఆకాశము తెరవబడుట
అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు బట్టి
నాలుగు చెంగులు బట్టి నింపబడిన పెద్ద దుప్పటి వంటి
పెద్ద దుప్పటొకటి దింపబడి
ఒక విధమైన పాత్ర
ఒక విధమైన పాత్ర
భూమి మీదకి దిగి వచ్చుటయు
భూమి మీదకి దిగి వచ్చుటయు చూచెను.
అందులో భూమి అందుండు సకల విధములైన
అందులో భూమి అందుండు సకల విధములైన
చతుష్పాద జంతువులను
చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులు అంటే
జీసస్ క్రైస్ట్ షారోన్ మినిస్ట్రీస్ వారు నిర్వహిస్తున్న అభిషేక ఆరాధన నిర్వహించు తేదీ ప్రతి నెల 2వ శనివారం, నవంబర్ నెల 11వ తారీఖు. స్థలం శారదా కాలనీ ఆర్చ్ సెంటర్ దగ్గర, కోల్ఫిల్ సెంటర్, గుంటూరు. దేవుని చేతిలో బలంగా వాడబడుచున్న యవ్వన దైవజనులు బ్రదర్ రాజ్ కుమార్ గారు శక్తివంతమైన వాక్య పరిచర్య చేసి రోగులందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసే సమయము ఉదయం 11 గంటల నుండి ప్రారంభించబడును.
పేరేంటి? ఇక్కడ ఎవరున్నారు? యేసయ్య. యేసయ్య ఉన్నాడు. ఎందుకు వచ్చావు? ఫైర్! ఫైర్! యేసు నామములో.
రండి, ఇది మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళే సమయం.
నా మందిరము మీ మధ్య ఉంచెదను. లేవి కాండము 26వ అధ్యాయము 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దర్శనమును బట్టి సత్తెనపల్లి దగ్గరలోని కొర్రపాడు గ్రామములో స్వస్థతశాలను దేవుడు ఇచ్చిన స్థలములో నిర్మించుచూ ఉన్నాం. నిర్మాణము కొరకు ప్రార్థించండి. మీ విలువైన కానుకలను పంపించండి. మందిరము కొరకు కానుకలు, అలాగునే వస్తు రూపముగా మీరు ఇవ్వాలి అనుకుంటే ఇసుక, ఇనుము, సిమెంటు, కంకర రూపంలో ఈ యొక్క మందిరము కొరకు కానుకలు ఇవ్వచ్చు. మా ఫోన్ నెంబర్ 8121229390. రెవరెండ్ గొటికెల రాజన్న గారు, రెవరెండ్ గొటికెల రాణక్క గారు మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ షారోన్ స్వరము కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళులాగున ప్రార్థన చేయండి. అలాగనే ఈ కార్యక్రమము నిమిత్తము ఆత్మల భారము కలిగిన వారు 1000 రూపాయలు స్పాన్సర్ చేసినట్లయితే మీ పేరున ఈ కార్యక్రమం వేయబడుతుంది. మీరు స్పాన్సర్ చేయాలంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ఘనమైన రాజా, మీ ఘనమైన పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇప్పుడు విన్న వర్తమానము నీ బిడ్డల హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. వాక్యానుసారంగా జీవించు ధన్యత మా అందరికీ దయచేయండి నాయన. అలాగనే టీవీ ముందు కూర్చునే నీ బిడ్డలు ఏ ఏ అవసరతలతో ఉన్నారు ప్రతి అవసరత తీర్చండి. ప్రతి వ్యాధి బాధ నుండి విడుదల చేయండి. దుష్ట దురాత్మ శక్తుల నుండి యేసు నామములో విడుదల చేయండి నాయన. చేతబడి చిల్లంగి శక్తుల నుండి యేసు నామములో ఇప్పుడే విడుదల చేయండి. ప్రతి బిడ్డను తాకండి. ప్రతి విధ దురాత్మ యేసు నామములో బంధిస్తామున్నా ఇప్పుడే నాయన. ప్రతి బిడ్డను కూడా మీ శక్తితో నింపండి నాయన. నాయన అలాగనే ఎవరైతే వ్యాధులతో బాధలతో ఉన్నారో ఇప్పుడే యేసు నామములో ఈ బిడ్డలలో ఉన్న వ్యాధి బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నా. ఓ రవాష్య తాకండి, ప్రతి బిడ్డను తాకండి నాయన, తాకండి. ప్రతి వ్యాధి యేసు నామములో బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నా. మూయబడిన గర్భము తెరవబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా. అయ్యా ప్రభా, అప్పులు ఇరుకులు ఇబ్బందుల నుండి విడుదల చేయండి. పాడి పంటలు దీవించండి నాయన. వ్యాపారాలు దీవించండి నాయన. అలాగనే చదువుతున్న బిడ్డలు ప్రభా, ప్రతి బిడ్డకు మంచి జ్ఞానం ఇచ్చి జ్ఞాపక శక్తినిచ్చి ఫస్ట్ మార్కులతో ముందుకు నడిపించమని ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డ కుటుంబంపై మీ మెండైన ఆశీర్వాద దీవెనలు మెండుగా కుమ్మరింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.